హాయ్ అండి, welcome back to my channel K K's Pandu Journey. అందరూ కూరగాయలు అయితే కొనడానికి వస్తారా అండి? కూరగాయల బిజినెస్ అయితే చేస్తున్నాను. సరదాకైతే అన్నాను, నవ్వుకోకండి. ఈ కూరగాయలు వచ్చేసి నేను సంతలో అయితే కొనుక్కొచ్చేసాను. ఇక్కడ Jangareddy Gudemలో ప్రతి గురువారం సంత పెడతారండి. అక్కడ వెజిటేబుల్స్ వచ్చేసి చాలా తక్కువ ధరకైతే వస్తాయన్నమాట. సంతతో పోలిస్తే బయట చాలా కాస్ట్ ఉంటాయండి. సంతలో అయితే చాలా తక్కువకు వస్తాయి. ప్రతి గురువారం మేము అక్కడికే వెళ్ళి వెజిటేబుల్స్ అనేవి తీసుకొని వస్తామండి. ఈ రోజు వచ్చేసి గురువారం అనమాట. సంతకైతే వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొని వచ్చేసాను. కూరగాయలు తీసుకొని వచ్చేసరికి టైం నైన్ అయింది. ఇక ఇంటికి వచ్చేసి స్నానం చేసి కూరగాయలన్నీ నీట్గా సర్దేసరికి టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ అవుతుంది. ఖచ్చితంగా నాకు వీడియో కావాలి, నాకు వీడియో తీయాల్సిందే అని అయితే మా వారిని పట్టుబడితే ఆయన నిద్రపోయేవారు వచ్చి మరీ నా కోసం వీడియో తీస్తున్నారు. ఇంకా ఈ వీడియో తీయడానికి ముందు మా పిల్లలు ఇద్దరినే పడుకోబెట్టేశానండి. నేను ఇలా వీడియో తీసుకుంటుంటే మా అమ్మ ఏదో ఆట ఆడుకుంటుందని వాళ్ళు ఆడతంగా అయితే వచ్చేస్తారు. నా పండుగ వచ్చేసి సిక్స్ ఇయర్స్ కాబట్టి వాడిని గద్దించినా వింటాడు. మా లక్కీకి వచ్చేసి వన్ ఇయరే, దానికి గద్దించినా కానీ ఏమీ తెలియదు. ఇవన్నీ ఎంత నీట్గా ఉంచదన్నమాట. ఇక అన్నీ కసాబిసా కొరికేస్తుంది, అటు ఇటు విసిరేస్తుంది. ఇక దాని ఆటకి హద్దులు ఉండవన్నమాట ఇవన్నీ చూస్తే. అందుకే దాన్ని వచ్చేసి కామ్గా బజ్జో పెట్టిన తర్వాత ఇక మా పండు కూడా పడుకున్నాడు. ఇక ఫ్రెష్గా స్నానం చేసి వచ్చేసి కూరగాయలు సర్దుకొని వీడియో అయితే తీస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి లేడీస్ ఫింగర్ కదా, హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్కి అయితే ఇచ్చేసారండి. బయట వచ్చేసి హాఫ్ కేజీ ఈజీగా ట్వంటీ రూపీస్ అయితే ఉంటుంది. ఫైవ్ రూపీస్ సేవ్ చేసుకున్నట్టే కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ వంకాయలు అండి. వంకాయలు వచ్చేసి కేజీ ట్వంటీ రూపీస్ అంట. అంత తక్కువకి ఎందుకు వచ్చాయో తెలియదు. అరకిలో ఇవ్వండి అనేసరికి అరకిలో ఎందుకమ్మా కేజీ తీసుకో ట్వంటీ రూపీసే కదా అని కేజీ అయితే వేసేసారండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చిలకడ దుంపలు, చాలా ఫైబర్ ఉంటుంది కదా, హెల్దీ కదా. ఈ చిలకడ దుంపలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి.
అదే
చిలకడ దుంపలు బయట కొనాలంటే కేజీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. అప్పుడు హాఫ్ కేజీ థర్టీ రూపీస్ కదా. ఇక్కడైతే ట్వంటీ రూపీస్కే వచ్చాయి. టెన్ రూపీస్ అయితే సేవ్ చేసుకున్నట్టే కదా. నెక్స్ట్ వచ్చేసి చామదుంపలు అయితే తీసుకున్నాను. చామదుంపలు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ వచ్చేసి థర్టీ రూపీస్ అంట. ఈ చామదుంపలతోనే చామదుంపల పులుసు అయితే పెట్టానండి. ఆ వీడియో వచ్చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి బీన్స్ అండి. హాఫ్ కేజీ తీసుకున్నాను. పావు కిలో అయితే థర్టీ రూపీస్ అంట. హాఫ్ కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్ ఇస్తా తీసుకో అమ్మా అయితే తీసుకున్నారు. ఇక బీన్స్ వచ్చేసి హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్ అంట. నెక్స్ట్ వచ్చేసి బీరకాయలు అండి. ఈ బీరకాయలు వచ్చి ఒక కేజీ అనమాట. ఈ కేజీ బీరకాయలు వచ్చేసి నాకు థర్టీ రూపీస్కి అయితే వచ్చాయండి. హాఫ్ కేజీ చాలు అంకుల్ అని అంటే కేజీ వేసుకో అమ్మా అని వాళ్ళు వేస్తూనే ఉంటారు. బీరకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా అని కేజీ అయితే తీసుకొచ్చాను. ఈ బీరకాయలతో బీరకాయ చట్నీ చేసుకోవచ్చు, బీరకాయ పప్పు చేసుకోవచ్చు, బీరకాయ కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దోసకాయలు అయితే ఒక కేజీ తీసుకున్నానండి. ఈ కేజీ దోసకాయలు వచ్చేసి నాకు ట్వంటీ రూపీస్కి అయితే వచ్చాయన్నమాట. చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి దోసకాయలు. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. ఈ చిక్కుడుకాయలు వచ్చేసి పావు కిలో థర్టీ రూపీస్ అంట. హాఫ్ కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్కి ఇస్తా తీసుకోమ్మా అంటే హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. మొత్తం ఈ హాఫ్ కేజీ చిక్కుడుకాయలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చినట్టు. వింటర్ సీజన్లోనే చిక్కుళ్ళు దొరుకుతాయి కదా, దొరికినప్పుడే తినేసేయాలి. ఎందుకంటే సీజనల్ వెజిటేబుల్స్ అయినా సీజనల్ ఫ్రూట్స్ అయినా బాగా తినేసేయాలి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ నాలుగు ములక్కాయలు వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట.
త్రీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ఇంకోటి ఎక్స్ట్రా ఇవ్వండి అంకుల్ అంటే ఇంకోటి ఇచ్చేసారు. మొత్తం నాలుగు ములక్కాయలు వచ్చేసి ట్వంటీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బుడ్డి బుడ్డి క్యాబేజీలు ఉన్నాయి కదా, ఈ క్యాబేజీలు వచ్చేసి ఒక్కొక్క టెన్ రూపీస్ చెప్పారు. రెండు ఫిఫ్టీన్ రూపీస్కి ఇవ్వచ్చు కదా అంకుల్ అంటే సరే అమ్మ తీసుకో అన్నారు. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళే వాళ్ళకైతే కొంచెం రేట్లు తగ్గిస్తారు, ఎప్పుడు వచ్చే కస్టమర్సే కదా అని. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ తీసుకున్నానండి. క్యాప్సికమ్ వచ్చేసి పావు కిలో థర్టీ రూపీస్ అంట. హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తా తీసుకో అనేసరికి తీసుకున్నాను. టెన్ రూపీస్ అయితే సేవ్ చేసుకున్నట్టు అనమాట. ఇప్పుడు హాఫ్ కేజీ క్యాప్సికమ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలు హాఫ్ కేజీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. చేదైనా కానీ ఇష్టంగా తినాలండి. ఇక్కడ మా వారికి కాలు కనిపిస్తుంది చూసారా, వీడియో తీయమంటే కాలు కనిపించేటట్టు వీడియో తీస్తున్నారు నిద్ర మత్తులో ఉండి. నెక్స్ట్ వచ్చేసి మామిడి పళ్ళు అయితే రెండు తీసుకున్నానండి. రెండు వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్కి అయితే ఇచ్చారు. మామిడికాయ పప్పు తినాలని ఉంది, చేసుకుందాం కదా అని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ అయితే తీసుకున్నాను. క్యారెట్ వచ్చేసి ఖచ్చితంగా హాఫ్ కేజీ థర్టీ రూపీస్కి అయితే ఇచ్చారండి. ట్వంటీ రూపీస్కి ఇవ్వచ్చు కదా అంటే అస్సలు తగ్గలేదు. ఈ బీట్రూట్ వచ్చేసి బుడ్డి బుడ్డిగా ఉన్నాయి, అరకిలో ట్వంటీ రూపీస్కి ఇవ్వండి అంటే సరే వేసుకో అమ్మా అని అయితే చెప్పారు. బీట్రూట్ కూడా ట్వంటీ రూపీస్కి అయితే తీసుకున్నాను. బీట్రూట్ క్యారెట్ అంటే ఒకప్పుడు అస్సలు తినేదాన్ని కాదండి, కానీ ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత తినక తప్పదు, ఎందుకంటే హెల్త్ కాపాడుకోవాలి కదా. నెక్స్ట్ వచ్చేసి ఒక కేజీ టమాటాలు అయితే సిక్స్టీ రూపీస్ చెప్పారండి. అప్పుడు నేను కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. అంకుల్ ఎయిటీ రూపీస్కి ఇవ్వచ్చు కదా అంటే సరే అమ్మ వేసుకోమని అయితే చెప్పారు. మొత్తం కేజీ టమాటాలు ఎయిటీ రూపీస్కి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పొన్నగంటి ఆకుకూర అండి, చాలా రోజుల తర్వాత తీసుకున్నాను. ఒక్కొక్కటి పది రూపాయలు అంట, మూడు కట్టలు వచ్చేసి ట్వంటీ రూపీస్కి అయితే ఇచ్చారండి. చాలా ఫ్రెష్గా ఉంది. చాలా రోజుల తర్వాత ఎంత ఫ్రెష్గా ఉన్న పొన్నగంటి ఆకుకూర అయితే చూస్తానండి. పప్పులోకైనా కానీ పెసరపప్పు పొన్నగంటి ఆకుకూరలోకైనా కానీ చాలా బాగుంటుందండి.
ఈ పొన్నగంటి ఆకుకూరని ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట.
నెక్స్ట్ ఏం తీసుకున్నానో చూపిస్తాను వచ్చేయండి. చాలా బరువు ఉంది కదా ఉల్లిపాయలు అండి. ఆరు కేజీలు హండ్రెడ్ రూపీస్ అంట. ఐదు కేజీలు ఇస్తున్నారు వంద రూపాయలకి. ఎప్పుడు తీసుకునే అంకుల్ దగ్గరికి వెళ్తే ఆరు కేజీలు హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చేశారు. ఈజీగా టూ మంత్స్ అయితే వస్తాయని అయితే అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇలా కేజీలకి ఇచ్చేటప్పుడు కొంతమంది అయితే వేరుకునేవారండి, మొత్తం వేసేస్తూనే ఉంటారు. తెలిసిన అంకుల్ అవడం వల్ల వేరుకున్నాను. మీడియం సైజు మాత్రమే తీసుకున్నాను. ఒక్కొక్క తాలింపులోకి పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే కోయలేం కదా, మీడియం సైజు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయని ఈ విధంగా తీసుకున్నాను. అలాగే ఈ కొత్తిమీర కట్టను చూపించడం మర్చిపోయానండి. కొత్తిమీర కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అనమాట. ట్వంటీ రూపీస్ అంటే బెటరే కదండి, బయట ఈజీగా థర్టీ రూపీస్ చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి చూపించడం మర్చిపోయాను. వెల్లుల్లి పావు కిలో వచ్చేసి థర్టీ రూపీస్ అండి. ఫైనల్గా ఇవేనండి నేను jangareddy gudem santha లో తీసుకున్నటువంటి వెజిటేబుల్స్. ఇవి మొత్తం నాకు ఫైవ్ ఫార్టీ రూపీస్కి అయితే వచ్చాయి. ఈజీగా నాకు టెన్ డేస్కి అయితే వస్తాయండి. నెక్స్ట్ వీక్ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట, ఎందుకంటే పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. నిజంగా చెప్పండి, ఫైవ్ ఫార్టీ రూపీస్కి అయితే ఇన్ని వెజిటేబుల్స్ వస్తాయా బయట? వస్తాయో లేదో ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎలా ఉన్నాయో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక పడుకుంటానండి. Bye bye bye.